పొలిటికల్ లీడర్లకు సంబంధించి కేసుల్లో కోర్టు తీర్పులను ప్రభావితం చేసేందుకు కొన్ని స్వార్థపూరిత మూకలు ఒత్తిడి వ్యూహాలను అమలు చేస్తున్నాయని ఆరోపణలు చేశారు లాయర్లు. 600 మంది లాయర్లు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు లేఖ రాశారు. వీరిలో హరీష్ సాల్వే, పింకీ ఆనంద్ వంటి ప్రముఖ న్యాయవాదులు కూడా ఉన్నారు. రాజకీయ ఒత్తిళ్లతో న్యాయ వ్యవస్థకు ముప్పు ఏర్పడిందని లేఖల్లో ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు లాయర్లు. సీజేఐకి రాసిన లేఖలో మరో కీలక ఆరోపణ చేశారు లాయర్లు. ఈ మధ్య కొందరు న్యాయవాదులు పగలు పొలిటికల్ లీడర్లను సమర్థించడం, రాత్రి మీడియాతో జడ్జీలను ప్రభావితం చేసే ప్రయత్నం చేయడం వంటి అంశాలు బాధాకరమన్నారు. రాజకీయపరమైన కేసుల్లో న్యాయ ప్రక్రియలను ప్రభావితం చేయాలని కుట్ర పన్నుతున్నారని లేఖలో ఆరోపించారు లాయర్లు. పొలిటికల్ అజెండాతో స్వార్థ ప్రయోజనాలను ఆశించే కొన్ని గ్రూపులు న్యాయ వ్యవస్థపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నాయని అన్నారు. న్యాయ వ్యవస్థ ప్రతిష్టను దెబ్బతీసేందుకు అనేక మార్గాలను ఎంచుకుంటున్నారని సీజేఐకి రాసిన లేఖలో వ్యాఖ్యానించారు. న్యాయస్థానాలపై జనంలో విశ్వాసం సన్నగిల్లేలా కీలక తీర్పులపై తప్పుడు కథనాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. పొలిటికల్ లీడర్లకు సంబంధించి కేసుల్లో కోర్టు తీర్పులను ప్రభావితం చేసేందుకు కొన్ని స్వార్థపూరిత మూకలు ఒత్తిడి వ్యూహాలను అమలు చేస్తున్నాయని ఆరోపణలు చేశారు లాయర్లు. 600 మంది లాయర్లు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు లేఖ రాశారు. వీరిలో హరీష్ సాల్వే, పింకీ ఆనంద్ వంటి ప్రముఖ న్యాయవాదులు కూడా ఉన్నారు. రాజకీయ ఒత్తిళ్లతో న్యాయ వ్యవస్థకు ముప్పు ఏర్పడిందని లేఖల్లో ఆవేదన వ్యక్తం చేశారు.